త్రివర్ణ పతాక రూపకర్త పింగళి వెంకయ్య జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమని ఏపీ బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా ఆయనకు నివాళులర్పించారు. కార్యక్రమంలో బీజేపీ నేతలు పాల్గొన్నారు.
వయసులో ఆయన యుద్ధంలో, బోరా యుద్ధంలో పార్టిసిపేట్ చేయటం, దాని తర్వాత ప్రపంచంలో అనేక ప్రదేశాలు తిరగటం, ముఖ్యంగా ఆఫ్రికాలో మహాత్మా గాంధీ గారితో కలిసి ఏదైతే వివక్షత వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో భాగస్వాములై మహాత్మా గాంధీ ఇచ్చే బాగా ప్రభావితమై మళ్ళీ మన ప్రాంతానికి వచ్చి మన మచిలీపట్నం ఒక అధ్యాపకుడిగా ఉంటూ యూనియన్ జాక్ ఏదైతే ఉందో బ్రిటిష్ వాళ్ళ యొక్క జెండా, ఆ జెండాకి మొత్తం బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా పాదాక్రాంతమే ఆ జెండా అన్ని చోట్ల ఎగరాలని చేస్తున్న ప్రయత్నం, ఆ యూనియన్ జాక్ యొక్క ఆవిష్కరణ వెనకాల ఉండే కథ ఆయనకి బాగా రగిల్చింది. మన దేశానికి కూడా ఒక జెండా ఉండాలి, ఆ జెండా వెనకాల స్ఫూర్తి ఉండాలి. నిత్యం ఆ జెండాని చూస్తే దేశ పౌరులు ఎందుకోసం నేను బ్రతుకున్నాను, దేశం కోసం జీవించాలి, మరణించాలి అనే ఆకాంక్ష రగిల్చే విధంగా జెండా ఉండాలని చెప్పి సాధారణమైన జీవితాన్ని అత్యంత పేదరికంలో బ్రతికి ఆయన తనువు చాలించడం ఏదైతుందో ప్రతి వ్యక్తికి కూడా ఇప్పటికీ కూడా అత్యంత ఆదర్శవంతమైన వ్యక్తిగా ఒక స్ఫూర్తి ప్రేరణ కలిగించే ఆయన జీవితం తప్పనిసరిగా మనం కూడా అనుసరించాలి. నిత్య స్మరణీయుడు. ఆ జెండా ఎగురుతున్నంత కాలం దేశ వైభవాన్ని ఏ విధంగా తీసుకెళ్లాడు, ఒక స్వార్థనిరత కలిగిన ఒక వ్యక్తి, మొత్తం తపో జీవితాన్ని గడిపిన వ్యక్తి పింగళి వెంకన్న. ఆ పింగళి వెంకన్న గారికి ఘన నివాళులు అర్పిస్తూ మనందరం కూడా తప్పనిసరిగా ఆయన స్ఫూర్తి ప్రేరణ మన జీవితంలో తీసుకురావాలి. ఆ విధంగా ఆ జెండాకు కూడా ఆ విధంగా గౌరవం ఇవ్వాలని చెప్పి అందరికీ తెలియజేస్తాను.